రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి వెంట నడుద్దాం, వర్గీకరణ సాధిద్దాం, సాధిద్దాం, వర్ధిల్లాలి వేనన్న నాయకత్వం, వర్ధిల్లాలి వేనన్న నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి వెంట నడుద్దాం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ABCD సాధిద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ABCD సాధిద్దాం.
రేవంత్ రెడ్డి వెంట నడుద్దాం, సాధిస్తాం, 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 సాధిస్తాం.
సాధిద్దాం, ABCD సాధిస్తాం,
మాదిగా
జై జై మాదిగా, జై కాంగ్రెస్,
జై. ఫిబ్రవరి 2వ తారీఖున హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో జరిగే మాదిగ విద్యార్థి యువగర్జన సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు మన నిజామాబాద్ నుడా చైర్మన్ కేశవేణు అన్న చేతుల మీదుగా వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి వెంట నడుద్దాం, వర్గీకరణ సాధిద్దాం, వర్గీకరణ చేసి మాదిగ ఉపకులాల భవిష్యత్తును బాగు చేసుకుందామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి రేపు ఫిబ్రవరి 2వ తారీఖు నాడు హైదరాబాద్లో జరిగే మీటింగ్కు మాదిగ విద్యార్థి యువకులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.